హనుమకొండ జిల్లా హసన్పర్తి మండలం ఎల్లాపూర్ శివార్లోని ఎస్పీఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు హనుమకొండలోని అతి దివ్యాంగుల ఆశ్రమం లార్డ్ వృద్ధాశ్రమాన్ని సందర్శించి వారి యొక్క క్షేమ సమాచారం తెలుసుకుని వారికి నిత్యావసర ఉపకరమైన సుమారు యాభై వేల విలువైన వస్తువులు, ఐదు క్వింటాల బియ్యం, నిత్యావసర వస్తువులు, ఇతర సామాగ్రిని పాఠశాల డైరెక్టర్ గౌరిశెట్టి జగన్మోహన్, ఆశ్రమ నిర్వాహకులు సుజాతకు అందజేశారు. ఈ సందర్భంగా జగన్మోహన్ మాట్లాడుతూ నేటి సమాజంలో స్వార్థం పెరుగుతున్న తరుణంలో ఆశ్రమాన్ని స్థాపించి మానసిక స్థితి సరిగ్గా లేని పిల్లల్ని చేరదీసి నిస్వార్థ దృక్పథంతో వారికి చేరదీసి బాగోగులను చూడడం చాలా అభినందనదాయకమన్నారు. నేటి విద్యార్థులు రేపటి తరాన్ని తీర్చిదిద్దే బాధ్యతగా మెలుగుతూ చదువుతో పాటు పరోపకార గుణాన్ని చిన్నతనం నుండి అలవాటు చేసుకోవాలని, తల్లిదండ్రుల పట్ల, ఉపాధ్యాయులు, పెద్దల పట్ల గౌరవాన్ని పెంపొందించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ శేషగిరి, ఆశ్రమ నిర్వాహకులు నరేష్ గౌడ్, రాజాబాబు, కట్కూరి వెంకటేష్ రెడ్డి, విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
స్నానం చేసుకోవడం కానీ, బ్రష్ చేసుకోవడం కానీ, బట్టలు వేసుకోవడం కానీ ప్రతిదీ కూడా చేసుకుంటాడు సార్. ఇప్పుడిప్పుడే రీడింగ్ రైటింగ్ స్కిల్ స్టార్ట్ అవుతుంది సార్. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా సివియర్గా ఉన్నాయి సార్ ఇందులో.
This is Seshagiri Rao, Principal, S P R School of Excellence, Ellapur, Warangal. So మా డైరెక్టర్ సార్ జగన్మోహన్ గారి కోరిక మేరకు నిన్న ఒక యాభై మంది పిల్లల్ని, నైన్త్ క్లాస్ పిల్లల్ని, సో ఆర్గనైజేషన్ మెంటల్లీ రిటార్డెడ్ దివ్యాంగుల ఆశ్రమానికి, అలానే ఓల్డ్ ఏజ్ హోమ్కి తీసుకెళ్ళడం జరిగిందండి. సో ఆ సందర్భంగా మనం ఆ దివ్యాంగులతో మా పిల్లలు మాట్లాడినప్పుడు వాళ్ళు ఏడు, అక్కడున్న మేడం ఏడు రకాలైన దివ్యాంగుల మనస్తత్వాలు ఉంటాయండి. కొంతమంది వాష్రూమ్కి పోలేరు, తర్వాత టాయిలెట్కి పోలేరు, తర్వాత అన్నం తినలేరు, తర్వాత బట్టలు వేసుకోవడం రాదు. ఇవన్నీ ఆమె వివరించినప్పుడు ఇలాంటి సేవలు మేము చేయాల్సి వస్తుంది అని చెప్పినప్పుడు మా పిల్లలు నిజంగా కదిలిపోయారు. సో ఈ సందర్భంగా పిల్లల్లో కొంత ఇప్పుడు ఇక్కడ పేరెంట్స్ అన్నీ కల్పించినప్పటికీ సో ఇలాంటి పిల్లల్ని చూసినప్పుడు వాళ్ళలో కొంత మార్పు వస్తుంది. తర్వాత మనం డబ్బులు ఇవ్వడం కాదు, వాళ్ళని మనం చూపించినప్పుడు సామాజిక స్పృహ అంటే ఇంకొక సందర్భంలో తర్వాత నాతో పిల్లలు చెప్పినది ఏంటంటే మా బర్త్డేలు కానీ మ్యా తర్వాత మా పేరెంట్స్ మ్యారేజ్ డే కానీ వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము ఈ ఇలాంటి ఆశ్రమాలకు వచ్చేసి హెల్ప్ చేస్తామని నాతో చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి పల్లెవేలుపు దగ్గర ఉన్న లార్డ్స్ వృద్ధాశ్రమానికి వెళ్ళడం జరిగిందండి. అక్కడ చాలామంది మా అమ్మలు తర్వాత తాతయ్యలు ఉన్నారు.
వాళ్ళందరితో మన పిల్లలు ఇంటరాక్ట్ అయ్యారు. కొంతమంది ఏడ్చారు. సో వాళ్ళ తాతయ్యలు అమ్మమ్మలు గుర్తొచ్చారని చెప్పి సో కదిలిపోయారు. సో ఇలాంటి చూపించటం వల్ల ఖచ్చితంగా వాళ్ళలో మన ఆ సమాజ స్పృహ అనేది కలుగుతుంది. సో ఎవరో సినిమా కోసం నటించే వాళ్ళు హీరోలు కాదు. సో ఇలా ఇలాంటి వాళ్ళకి ఆదరించి సేవ చేసే వాళ్ళే రియల్ హీరోలని ఆ పిల్లలు కూడా చెప్పడం జరిగిందండి. ఇది దీనికి సహకరించిన సో అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.